హాయ్ అండి, welcome to JBK cooking vlogs. మన ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే విధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. లాంగ్ వీడియో పెట్టంగానే చూసేయచ్చు. ఇది వచ్చేసి దోశ పిండితో పునుగులు ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఇప్పుడు చట్నీకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను 4-5 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. ఫ్రై చేసేసి అందులో వచ్చేసి నేను కొబ్బరి కూడా వేసానండి. చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొన్ని శనగ పల్లీలు అంటారు కదా, అవి వేసేసి ఫ్రై చేసేసుకొని, అలాగే వేయించిన శనగపప్పు ఉంటుంది కదా, అది కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా ఈ పప్పులు కూడా వేసి ఇలా లైట్గా ఫ్రై చేసేసి వదిలేసేయండి, ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు కొంచెం కొబ్బరి తీసుకోండి. కొబ్బరిలో వచ్చేసి మనం సాల్ట్ యాడ్ చేసి దీన్ని మిక్సీ అనేది పట్టుకోవాలండి. ఇలాగ చక్కగా మిక్సీ పట్టేసిన తర్వాత మనం ఇప్పుడు పల్లీలు పచ్చిమిరపకాయలు అవి వేపాం కదా, అవి కూడా వేసి 2 వెల్లుల్లి రెబ్బలు వేసి చక్కగా చట్నీ అనేది గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంకా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ప్లీజ్ నేనైతే మీకు తాలింపు వేయలేదండి. నేను మీకు కావాలనుకుంటే తాలింపు అనేది వేసుకోండి. నేను ఏంటంటే ఈవినింగ్ టైప్ కాబట్టి మనకి ఏంటంటే తాలింపు లేకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఫ్రెష్గా రుబ్బిన దోసపిండి తీసుకొని అందులో 4 పచ్చిమిరకాయలు అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ కోసేసి చక్కగా కలిపేసుకోండి. ఇందులో మీరు ఎటువంటి మైదా కానీ గోధుమ పిండి కానీ అదే విధమైన బియ్యం పిండి కానీ యాడ్ చేయని అవసరం లేదు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే బాండి పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలన్నమాట. నేను సన్ఫ్లవర్ ఆయిల్ అనేది తీసుకొని చక్కగా హీట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత చక్కగా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోండి. చక్కగా రోడ్డు మీద ఎలా బండి వేస్తారు కదా అలాగా వేసుకోండి. చక్కగా టేస్ట్ అనేది చూసారు కదా ఎలా పొంగుతున్నాయి. ఏమీ వేయకపోయినా అప్పుడే ఫ్రెష్ పిండి కాబట్టి మనకు చక్కగా పండితే. ఇందులో మీరు కొత్తిమీర, పుదీనా ఇంకా కావాలనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే మామూలు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వరకే వేసాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మన ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఎంపటినే కలపకుండా లైట్గా నిదానంగా కలుపుకుంటూ ఉండాలండి. ఒక నిమిషం తర్వాత ఇలాగ చక్కగా ఫ్రై అయిపోయాయి చూసారు కదా, అవి కూడా అంటుకుపోలేదు ఒకటికోటి. అవన్నీ తీసుకొని చక్కగా మనం ఇలాగ పెట్టేసుకోవాలన్నమాట. అలాగా తర్వాత వాయి కూడా వేయాలన్నమాట. ఎంతో టేస్టీగా ఉన్నాయండి పునుగులు వచ్చేసి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాగ మళ్ళీ నెక్స్ట్ సేమ్ అంతేగా వేసుకొని చక్కగా పునుగులు చిన్న చిన్నగా వేసుకోండి, చాలా బాగుంటాయి. పెద్దగా అయితే లోపల ఉడకదు కదా, మనం చక్కగా చిన్నగా వేసుకుంటేనే ఈవినింగ్ టైం స్నాక్స్ కానీ ఉదయం కానీ చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా ఎంతో చిన్న చిన్నగా ఉంటానో తినడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. అండి చక్కగా పునుగులు అనేవి ఇలాగ వేసేసుకోవడమే. చూసారు కదా, నేను ఇట్లాగే చిన్న చిన్నగా వేస్తానండి. అయిపోయింది మన పునుగులు అయితే. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండి రోడ్ సైడ్ బండి పునుగులు మనం దోశ పిండితో వేసి చూపించాము. ఎటువంటి పిండులు కలపకుండా మైదా పిండి అయిపోయిందండి. మన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ఆన్లో ఉంటుంది. లాంగ్ వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి. Thank you your support. Bye.